కాకినాడ శివారు మహాలక్ష్మి నగర్ ప్రాంతంలో ఉన్న ఆకుల గోపయ్య ఎడ్యుకేషన్ ట్రస్టుకు సంబంధించి ఉన్న ఎనిమిది ఎకరాల ఎనభై ఐదు సెంట్ల భూమిని సర్వే చేసి తమకు అప్పగించాలని ఆకుల నరేష్ వేడుకున్నారు. సుమారు పదిహేనేళ్ల నుంచి ఈ స్థలం కాకినాడకు చెందిన వనమాడి సత్యనారాయణ వారి బంధువులు తమదే అంటూ ఇబ్బందులు పెడుతున్నారని రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేసినా ఎటువంటి ఫలితం లేదన్నారు. తక్షణమే మా ఈ స్థలాన్ని సర్వే చేసి అధికారులు అప్పగించాలని విలేకరుల ఎదుట వాపోయారు.
సర్వే నెంబర్ పద్దెనిమిది ముప్పై ఏడు, పద్దెనిమిది ముప్పై ఎనిమిది, ఎనిమిది ఎకరాల ఎనభై ఐదు సెంట్లు సర్వే చేసి సరిహద్దులు చూపించమని కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ వారికి దరఖాస్తు చేశారు. దరఖాస్తు మేరకు మేము ఇక్కడ రావడం జరిగింది. తర్వాత మొన్న ఇరవై ఏడో తారీఖున ఒకసారి వచ్చాము. తర్వాత ఇక్కడ ఈ సరిహద్దు గ్రామం తూరంగి అవ్వడం వల్ల తూరంగి మండల సర్వేయర్ గారు కూడా వచ్చారు ఈరోజు. ఇక్కడ ఏంటంటే బోత్ ఈ ల్యాండ్ సర్వే చేయాలంటే ఇక్కడ ఈ సెన్సిటివ్ ఇష్యూ అవ్వడం వల్ల వాళ్ళు తహసీల్దార్ గారికి కూడా తెలియజేయడం జరిగింది. తహసీల్దార్ గారు ఇరు పక్షాలకు సంబంధించిన రికార్డ్స్ మున్సిపా మున్సిపాలిటీ వారు కాకినాడ నగరపాలక సంస్థ నుంచి తీసుకుని తహసీల్దార్ రూరల్ వారికి పంపినట్టయితే వాళ్ళు వెరిఫై చేసి ఫర్దర్గా ఏంటి ఆ రికార్డ్స్ అన్నీ చెక్ చేసిన తర్వాత ఈ వివాదం పరిష్కరించాలని చెప్తామని వాళ్ళు తహసీల్దార్ గారు చెప్పారు. అందుకోసం మేము ఇవాళ ఈ కార్యక్రమాన్ని ముగించడం జరిగింది. Thank you.
Sir, అసలు
అవన్నీ క్లారిటీ ఉంటేనే కదండి మిమ్మల్ని సర్వే చేయడానికి ముందర వచ్చారు కదా. అవన్నీ క్లారిటీ ఉంటేనే కదా గవర్నమెంట్ మిమ్మల్ని పంపిస్తుంది.
Clarity మళ్ళీ వాళ్ళు అడిగారు, వాళ్ళు ఈ రికార్డ్స్ అన్నీ చెక్ చేయమని అడిగారు. అడిగినందువల్ల వాళ్ళ ఎంఆర్ఓకి మనం చెప్తే మళ్ళీ ఒకసారి వెరిఫై చేస్తారు.
అసలు ఈ ఎనిమిది ఎకరాల చిల్లర ప్రాపర్టీ ఎవరి పేరున ఉన్నదండి? ఇది
ఆకుల గోపయ్య ఎడ్యుకేషన్ సొసైటీ వాళ్ళ పేరుతోటి
ఉన్నప్పుడు ఆస్తిదారుడికి ఇటువంటి ఇబ్బందులు ఎందుకు వస్తాయి? ఆస్తి తన పేరునే ఉంది.
ఉన్నా కూడా ఈ సర్వే సమస్య వచ్చింది కాబట్టి ఆ రికార్డ్స్ వెరిఫై చేయమని అడిగారు కాబట్టి చేసుకుంటారు.
ఇది సెన్సిటివ్ ఉంది, మీరు ఎలా లెక్కలో చెప్తున్నారు?
అంటే ఇప్పుడు మామూలుగా జనరల్గా సర్వే అయితే సర్వేకి మామూలుగా వెళ్తాం, చేసుకుంటాం, వచ్చేస్తాం. ఎప్పుడైతే వాళ్ళ సైడ్ నుంచి అబ్జెక్షన్ ఉందో దాన్ని సెన్సిటివ్ ఉంటుంది.
అంతేనా? మీకు ఏమైనా రాజకీయ ఒత్తిళ్ళు ఏమైనా ఉన్నాయండి?
మాకేం లేవు, రాజకీయ ఒత్తిళ్ళు ఏం లేవు. సెన్సిటివ్ అంటే that means ఏంటంటే మనం చేయడానికి వెళ్తాం, వాళ్ళు వద్దని అంటారు. వాళ్ళు వద్దనంటే ఇలా డిస్కషన్ పెరగడం, that that is call sensitive.
ఇప్పుడు ఆస్తి భూ యజమాని పేరునే ఉంది. ఇప్పుడు ఎవరైతే ఆకులు గోపయ్య అనే వ్యక్తి ఉన్నారో ఆయన పేరు ఆస్తి ఉన్నది. ఇప్పుడు ఇది వద్దని అబ్జెక్ట్ చేసేది ఎవరు?
నైబరింగ్ సరిహద్దుదారులు మాకు ఇంకా ల్యాండ్ ఉందండి.
ఎవరు?
ఎవరంటే నాకు ఆ పేర్లు అయితే తెలియదండి. అంటే ఇంకా ఎనమంది కూడా పద పదకొండు మంది ఉన్నారు.
పదకొండు మంది దాకా ఉన్నారు.
సార్, మీకు ఇప్పుడు వీళ్ళనే కాగితాలు తెమ్మంటారు, వాళ్ళనే కాగితాలు తెమ్మంటారు.
మా ఆఫీస్ నుంచి తెప్పిస్తారు.
ఇప్పుడు ఇది ఆకులు గోపయ్య పేరుని ఎలాగ చెప్పారో, వచ్చిన ఈ అబ్జెక్షన్ చెప్పే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు కూడా ఉంటాయి కదా మీ దగ్గర.
అదే రికార్డ్స్ చూసిన తర్వాత చెప్తారు. ఆఫీ ఆఫీస్ నుంచి డిసైడ్ చేస్తారు.
అంటే చూ ఇప్పుడు రికార్డ్ చూడకుండానే డిక్లేర్ చేస్తారా ఇది సెన్సిటివ్, ఇది మా వల్ల అవ్వదని?
కాదండి, రికార్డ్స్ చూడకుండా కాదండి, భూమి మీదకి వచ్చిన సమస్యల వల్ల సెన్సిటివ్ అవుతుంది. భూమి సెన్సిటివ్ కాదండి, ఇక్కడ ఉండే ఇష్యూ వల్ల సెన్సిటివ్ అవుతుంది.
అవును సార్, ఇష్యూ క్రియేట్ చేసేది ఎవరు?
నా నేను అడిగితే నేనేం చెప్తాను, ఇక్కడ మామూలుగా నేను మీకులాగా వచ్చాను కదా.
ఓకే సార్, ఇప్పుడు వాళ్ళ దగ్గర యజమాని దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి,
మిమ్మల్ని ఆపింది ఎవరు సారు?
ఓకే
ఓకేనా? ఇప్పుడు ఆకులు గోపయ్య అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన పేరుని ఎనిమిది ఎకరాల చిల్లరే ఉంది.
ఓకే
బట్ ఇది దీంట్లో మాది ఉన్నది అని అవతల వాళ్ళు ఎవరైతే కాగితాలు తీసుకొచ్చారో ఆ వ్యక్తులు ఎవరు?
అదే సత్యనారాయణ గారు అని ఎవరితో ఎవరోను, తర్వాత సత్యనారాయణ గారు అబ్బాయిని ఎవరో వచ్చారు.
ఏ సత్యనారాయణ గారండి?
సత్యనారాయణ గారు సత్యనారాయణ గారు అని పేరు అన్నాను, అంటే ఐడియా రాలేదు,
అయితే మీరు ఆ కాగితాలు పూర్తిగా చదవలేదు.
చూద్దాం. మనము ఓన్లీ బౌండరీ.
ఇక్కడ తూరంగి గ్రామంలో ఆకుల గోపయ్య ఎడ్యుకేషనల్ సొసైటీ చైర్మన్ ఆకుల నరేష్ అండి నా పేరు.
మీ పేరు చెప్పండి సార్.
ఇక్కడ తూరంగి గ్రామంలో ఒక కాలేజ్ కన్స్ట్రక్ట్ చేయాలి, ఇక్కడ ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ తీసుకురావాలి అని ఒక ఉద్దేశంతో మా నాన్నగారు ఇక్కడ ఒక స్థలం కొని అందులో ఒక కాలేజ్ కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఈ ప్రాసెస్లో ఆ స్థలంలో టిఎస్ నెంబర్ పద్దెనిమిది ముప్పై ఎనిమిది పద్దెనిమిది ముప్పై ఏడులో ఎనిమిది ఎకరాల ఎనభై ఐదు సెంట్లు మా భూమి ఉండగా దీని గురించి మేము గతంలో అంటే దగ్గరగా last eight years nine years నుంచి దీని మీద చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఈ పర్టికులర్ ల్యాండ్ని మాకు సర్వే చేసి అప్పచెప్పండి అని మేము అప్లై చేసుకోగా అది అప్పటి నుంచి సాగుతూ మాకు ఇప్పటికీ కూడా అది సర్వే చేసి మాకు అప్పచెప్పలేదు. ఎందుకు అని మేము మేము ప్రశ్నించగా వాళ్ళ మీద ఎట్లో ఏదో ఒక రాజకీయ ఒత్తిడిలో లేదా ఇక్కడ ఉన్న ఒక ప్రముఖ ప్రజాప్రతినిధి దగ్గర నుంచి ఒత్తిడిలో నాకు మాకు తెలియదు, కానీ ఇది చాలా మేము ఎన్నాళ్ళ నుంచో ఈ పర్టికులర్ ఇష్యూ మీద చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం. అయితే రీసెంట్గా అంటే ఈ ఈ పర్టికులర్ ల్యాండ్ వచ్చి మ్యూటేషన్ కూడా మా పేరు మీదే ఉంది, రికార్డులో మా పేరే ఉంది. దాన్ని సర్వే చేయించమంటే మాత్రం ఇప్పటి వరకు మాకు సర్వే జరగలేదు. రీసెంట్గా ఒక ఇరవై ఏడో తారీఖున సర్వేకి ప్లాన్ చేసి సర్వేకి రాగానే ఇక్కడ కొంతమంది అడ్డుకున్నారు. అడ్డుకుని ఇది ఓకే టిఎస్ అండ్ ఆర్ఎస్ బార్డర్లో ఉంది కదా టౌన్ సర్వేకి రూరల్ సర్వేకి, సో రూరల్ సర్వే లేకుండా సర్వేయర్ లేకుండా ఎలా జరుగుతుంది అని అడిగారు. ఓకే సరే అని ఇంకొక డేట్ తీసుకుని ఈరోజు రూరల్ సర్వేయర్ గారితో సహా సైట్కి వచ్చాం సర్వే చేయటానికి. మళ్ళీ ఈరోజు కూడా అడ్డుకుని ఇది ఇలా జరగకూడదు అని చెప్పి రకరకాల కారణాలతో మా భూమిని మాకు అందకుండా చేస్తున్నారండి. దీనికి మేము ఎన్నాళ్ళ నుంచో ఇబ్బంది పడుతున్నాం. అండ్ మాకు ఎక్కడి నుంచి కూడా ఎవరు కూడా అందరూ ఈ ప్రెషర్లో పడిపోయి మాకు సపోర్ట్ చేయకుండా ఉంటే మా ఆస్తిని మాకు చూపించమని అడగటం కూడా తప్పు కింద అయిపోయింది ఈరోజు.